శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య యజమాననామధేయస్య చింతల సుదర్శన్ నామధేయస్య సునీల్ నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువో విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన దినదిన విద్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అదా చింతల సుదర్శన్ గారి పుట్టిన సందర్భేన పుష్పపూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం వనస్పతిభే నానాగంధ సంవిదః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. మంగళనీరాజనం కృత్వా ఓమ ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళనీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు శ్రీ చింతల సుదర్శన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది కుటుంబ సభ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఈరోజు అన్నదాతలైనటువంటి మరి అన్నదానం చేస్తున్నటువంటి వారు సునీల్ గారు. మరి ఈరోజు సుదర్శన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలని మరి వారి మీద ఉన్నటువంటి ప్రేమతో పది మందికి మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మందికి అన్నదానం చేస్తూ వారికి ఒక గిఫ్ట్ అయితే ఇస్తా ఉన్నారు. కాబట్టి మరి చింతల సుదర్శన్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట యాభై మంది కుటుంబ సభ్యుల ద్వారా, అలాగే మరి సునీల్ గారి ద్వారా కూడా మరి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది ఈ యొక్క కుటుంబ సభ్యుల మధ్యన మరి మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు మరి ఇక్కడ జరుపుకొని ఈ యొక్క కుటుంబ సభ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.